కళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మీనరాశి. ఈ రాశి వారికి కొంత చికాకులు మరియు కొంత విచిత్రమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడ్డప్పటికి కూడా తాను చేయు వృత్తి వ్యాపారాదుల్లో కూడా కొంత ఆలస్యం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. తాను చేస్తున్నటువంటి పనులలో కూడాను జాప్యము అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. ఇతరులు చేస్తున్నటువంటి పనులలో కూడాను కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడడం ఇది సంభవిస్తుంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.